ఎక్కడ చూసినా రాజకీయ జోస్యమే. ఈరోజు రాష్ట్రంలో అయితేనేం, మా రాయచోటి ప్రాంతంలోనైతేనేం విసిగి వేసారిపోయినారు ప్రజలు. ఎప్పుడు వస్తారా ఎలక్షన్, ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇక్కడ లోకల్ శాసనసభ్యుడైన శ్రీకాంత్ రెడ్డి గారిని తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొకటి చెప్తున్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయినారు, ఏదో అభివృద్ధి చేస్తారని ఎందరో వేచి చూసినారు. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి ఎక్కడుంది? ఎక్కడ చూసినా విగ్రహాలు పెట్టుకునేది, పైలాన్లు పెట్టుకునేది, సర్కిళ్ళల్లో పెద్ద పెద్ద డిజైన్లు వేసుకుంటా చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకు ఏమన్నా ఒదుగుతుందా అని అడుగుతున్నా. మనది అంత అభివృద్ధి అయిన రాష్ట్రమా లేకపోతే మన ప్రాంతమా అని అడుగుతున్నా. ఇలాంటి ప్రాంతంలో చిన్న చిన్న మౌలిక సదుపాయాలు ఏవైతే ఉంటాయో, కూడు గుడ్డ నీరు, ఇవన్నీ పక్కలు వదిలేసి సుందరీకరణ అంటూ ఇవి అవి కళ్ళబొల్లి మాటలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాయచోటి పట్టణానికి సంబంధించి నేను ఒకటే అడుగుతున్నా, రాయచోటి చుట్టుపక్కల వందలాది ఎకరాలు డీకేటీ గవర్నమెంట్ భూమి ఉండింది. ఈరోజు ఏం చేసినారంటే ప్రజలకు రెండు సెంట్లు ఇల్లు ఇచ్చేదానికి గతి లేదు, కానీ ఎక్కడైతే వాళ్ళ వైసీపీ కార్యకర్తలు రియల్ ఎస్టేట్ చేసుకుంటా ఉన్నారో అదే ఏరియాల్లో శిల్పారామాలు, నగరవనాలు, స్టేడియాలంటూ ఈరోజు కట్టుకొని వాళ్ళ భూములకు రెక్కలు వచ్చే విధంగా చేసుకోవడం తప్పక ప్రజల గురించి ఏమైనా ఆలోచించారా అని అడుగుతున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని క్షమించే స్థితిలో రాష్ట్రంలో ప్రజలు లేరు. మన రాయచోట్లో కూడా చాలా విజ్ఞతతో ఈరోజు ఆలోచిస్తున్నారు. ఈ ఎలక్షన్లో సుమారుగా పన్నెండు వేలు చిలుకు యువత ఓట్లు కొత్తగా వచ్చినాయి. తప్పకుండా ఈ జగన్మోహన్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డిని పైగా ఏమంటారు ఓడించేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటున్నారు.
కంప్లీట్ అయిపోయింది.